ఇప్పుడు మీరు పార్ట్ టూ చూస్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆ డ్రాగన్ హెడ్ దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. అసలు డ్రాగన్ హెడ్ దగ్గర జనాలు వెళ్ళేవారు చాలా తక్కువ. అక్కడ ఏ సేఫ్టీ ఫీచర్స్ ఏవి ఉండవు. అంటే కెమెరాలు ఉంటాయండి అక్కడక్కడ, కానీ ఆ కెమెరాలు చూసేవాడు ఉండాలి కదండి. వాళ్ళు ఎక్కడో కొండ చివరన ఉంటారు. సో లోపలికి వెళ్ళేవారు మీ రిస్క్ మీద మీరు వెళ్ళాలన్నమాట. వాళ్ళు ముందే చెప్తారు ఇవన్నీ. సో ఇదండి మనం ఈ లోపలికి వెళ్ళే దారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడ వెనకాల చిన్న రూమ్లు ఉన్నాయి, ఎదరకు అలా నడుచుకుంటూ వెళ్తే మెట్లు దొరికేసాయి. ఇప్పుడు ఈ మెట్లు పట్టుకుని మెల్లగా బైక్ ఎక్కాలన్నమాట. One thousand three hundred and eighty meters మనం ఇప్పుడు క్లైంబ్ చేయాలండి. అది ఎగ్జాక్ట్గా నేను నేను అయితే first two thousand meters three thousand meters అన్నారు, భయపడ్డాను. కానీ one thousand three hundred and eighty meters అయినా చాలా ఎక్కువ అండి. అంటే ఇలాంటి నడపడం నడవడం అంటే వీళ్ళు మీరు గమనించలేదో ఆ స్టెప్స్ చాలా చిన్నగా ఉన్నాయండి. ఇదివరకు చైనీస్ వాళ్ళకి చిన్న పాదాలంటే చాలా ముద్దు మాట.
ఈ మెట్లు ఎక్కుతానే ఉన్నామండి బాబు, తరగ తరగట్లేదు అమ్మా. ఇంకా ఉన్నాయి చూడండి. అబ్బా
అక్కడ ఇదివరకు పాదాలు వచ్చేసి ఇరగ్గొట్టేసేవారు. చిన్నపిల్లలకి చిన్నపిల్లలనప్పుడే ఆడవాళ్ళకి పాదాలు ఇరగ్గొట్టేసేవారు. ఇరగ్గొట్ట కారణం ఏంటంటే చిన్నగా ఉంటే లక్కీ అని వాళ్ళ ఉద్దేశం, హౌస్లో మనీ నిలబడద్దని వాళ్ళ ఉద్దేశం.
అంగో
దాని గురించి సపరేట్గా ఒక వీడియో తీస్తానులేండి. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ ట్రావెలింగ్లో ఉన్నాంగా.
అమ్మా ఎక్కుతానే ఉన్నామండి మెట్లు. పాపం ఇది కూడా అలసిపోయింది బాగా. ఇప్పుడు ఇంకా పైకి ఉందండి, అయిగోండి ఇంకా ఎక్కాలి. జిగ్జాగ్ మేనలో చివరి దాకా వెళ్ళాలన్నమాట. ఇది షావులిన్స్ కన్నా కష్టంగా ఉందండి పైకి ఎక్కడానికి. కానీ ఆ డ్రాగన్ హెడ్ చూద్దామని చెప్పేసి ఏదో విధంగా వెళ్ళాలి తప్ప. Let's go.
మేము వెళ్తుంటే ఆ మ్యూజిక్ ఒకటి, వామ్మో అసలే అలసిపోయి అలసిపోయి ఉన్నానేమో, ఆ మ్యూజిక్ అంటే ఇంకా అలసిపోతున్నాను. అది ఎంతో దూరం ఉందండి బాబు. నిజంగా చిన్న చిన్న మెట్ల మీద నడుస్తుంటే ఒక్క మన టోస్ మాత్రమే ఎదర ఆగుతున్నాయి, వెనకాల పాదం ఉంటుంది చూడండి, మడమంటారు చూడండి, అది మాత్రం దాని మీద ఆనట్లేదు. సో చాలా చాలా ఇబ్బందిగా ఉందండి నడవడం పైకైతే మాత్రం. కానీ ఎంత బాగుందంటే ఇది నే నేచర్గా చాలా బాగుంది. అంటే ఇక్కడ వాళ్ళు అన్నారు పాములు కూడా ఉంటాయి అన్నారు. కానీ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ పాములు గీములు ఉన్నారో ఉండే వాటిని ఎప్పుడో ఏపుకు తినేసి ఉంటారు వాళ్ళు అన్నారు. కొంతమంది అడిగారు కూడా నన్ను కామెంట్లు, వాళ్ళు పాములు తింటారా లేదా అన్న లేదా అని అని అడిగారు. దా వీళ్ళు తింటారండి, తినే ప్లేస్లు నేను తీసుకెళ్తాను, కానీ అన్ని చోట్ల తినరు, కొన్ని చోట్ల మాత్రమే తింటారు. ఆ ప్లేస్ మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్తాను. చూసారా ఎలా ఉన్నాయో మెట్లు అయితే మాత్రం చిన్ని చిన్నిగా చిన్ని చిన్నిగా. ఇగో చూడండి, మళ్ళీ అది రాశారు కూడా డిస్క్రిప్షన్ ఇక్కడ.
సో ఇక్కడ మీకు ముందు వెళ్ళే ముందే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రూట్ అంతా. ఈ ఏరియా నేచర్గా గ్రీన్గా ఉందంటే ఆ సంవత్సరం China దేశం చాలా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళ పూర్వీకులు చెప్పారంట. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇక్కడ అందరూ నేచర్గా ఉండడానికి చాలా ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు గ్రీన్గా ఉండాలి అది ఇదని వాళ్ళు చెప్పారు. ఇంకో విషయం చెప్తానండి, టూ థౌజండ్ ట్వెల్వ్లో, సో టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇక్కడ ఎండిపోయిందండి. మీరు నిజంగా నమ్మరు, ఇక్కడ ఎండి ఆ టైంలో ఇక్కడ మొక్కలు కూడా మొలవలేదన్నమాట. అప్పుడు అందరూ అన్నారు, ఒరే బాబోయ్ ఇక్కడ ఏదో జరగబోతుంది ఆ సంవత్సరం అని చెప్పేసి టూ థౌజండ్ నైన్టీన్లో అండి. అసలు
అమ్మా ఎంత పొడుగుందండి అండి బాబు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రావాలంటే మార్నింగ్ రండి, లేదంటే నడవలేరు పైకి. ఎన్ని రెండు వేల మీటర్లు ఎంతో ఉంది కింద నుంచి. అమ్మో కాదా డ్రాగన్ హాట్కి రీచ్ అవ్వాలని చెప్పి ఒకే ఒక కారణం వల్ల వెళ్తా. చూడండి వెనకాల ఎలా కూర్చుందో. తప్పదులేండి, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఆల్రెడీ పైకి వస్తాయి. ఇంకా జస్ట్ కొంచెం జస్ట్ కొంచెం పైన ఉంది అంతే.
అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఏమొచ్చింది ఇక్కడ అందరికీ తెలుసు కదండి. ఆ టైంలో చాలా భయంకరంగా ఉందన్నమాట. సో వీళ్ళు ఏ ఏ టైంలో ఆఖరికి ఒలింపిక్స్ వచ్చిన టైంలో టూ థౌజండ్ నైన్ టెన్ ఎప్పుడు అండి, అప్పుడు ఒలింపిక్స్ వచ్చిన టైంలో మళ్ళీ చాలా గ్రీనరీ వచ్చిందన్నమాట. అలాగ ఒక స్టెప్ బై ఒక స్టెప్ మాట. అంటే ఎప్పుడు ఇక్కడ ఏం జరిగినా దానికి పర్యవసానం మొత్తం కంట్రీ అంతా ఉంటుందన్నమాట. సో కానీ ఇక్కడ అలాగని చెప్పేసి మనం కొత్త చెట్లు నాటేయడం అలా చేయకూడదు అన్నమాట. ఇక్కడ ఉన్న చెట్లే అలాగే ఉండాలి, కొత్త చెట్లు నాటకూడదు. ఉన్న చెట్లకి నీళ్లు పోయరు, ఏమీ చేయరండి, అవి న్యాచురల్గానే ఎదుగుతాయి. కానీ ఆ సంవత్సరం ఏదన్నా తేడా అయిందంటే మాత్రం అక్కడ చెట్లు అనేవి సరిగ్గా ఎదగవు అన్నమాట. సో ఆ ఎదగకపోవడం వల్ల ఏంటంటే ఆ కంట్రీకి అరిష్టం అన్నమాట. సో ఇది గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ ఎవరు వచ్చి ఏ ప్రకృతిని నాశనం చేయకూడదని చెప్పేసి గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడికి రావడం జనం అనేది చాలా తక్కువ అండి, చేతుల మీద నెక్ పెట్టుకోవచ్చు. మీరే చూసారుగా ఎంత దూరం వచ్చాను, అసలు జనం అనేవాళ్ళు ఎవరో కనిపించలేదు. నేను నా కుక్క పిల్ల తప్ప ఎవరో కనిపించలేదు ఇక్కడ. ఇది విశ్రాంతి ప్లేస్ మాట. నడిచి నడిచి వచ్చినందుకు అక్కడ విశ్రాంతి మాట. ఇక్కడ విశ్రాంతి తీసుకున్న తర్వాత అటు వెనక్కి వెళ్ళాలి. అమ్మో మామూలుగా లేదండి, బాగా అలసిపోయినా అసలు నడిచి నడిచి. మీరు చూడండి ఎంత గ్రీనరీ ఉందో, పాజిటివ్ వైబ్స్ వస్తుందో రావట్లేదో మీరే చెప్పండి. నాకైతే మాత్రం చూస్తే పాజిటివ్ వైబ్స్ నిజంగానే వస్తున్నాయండి. అంత గ్రీనరీగా ఎంత ఎవరో పెయింట్ వేసినట్టు అంత గ్రీన్గా ఉంది. సో దాని అర్థం ఈ సంవత్సరం China సుభిక్షంగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలు గ్రీనరీ. ఇప్పుడు మనం ఈ ఈ సందమ్మట ఎదరికి వెళ్ళాలండి. ఎదరికి వెళ్తే అప్పుడు మనకు డ్రాగన్ హెడ్ కనిపిస్తుందండి. మీరు అనుకోవచ్చు డ్రాగన్ హెడ్ ఏంట్రా బాబు, ఏదైనా డైనోసార్ హెడ్ తీసుకొచ్చి ఆడ పెట్టేశారా అని చెప్పేసి. అదేం లేదండి, ఒక డ్రాగన్ హెడ్ లాగా ఒక మౌంటైన్ దానికదే ఫామ్ అయిపోయింది. టైల్లా కూడా ఫామ్ అయింది, కానీ టైల్ దగ్గరికి మనం వెళ్ళనివ్వరండి.
టెయిల్ లాగా కూడా ఫామ్ అయిందన్నమాట. అయితే ఆ హెడ్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ హెడ్ ఒక షాడో చూస్తే నిజంగా డ్రాగన్ నో అదే ముక్కులోంచి పొగ వదులుతున్నట్టు చాలా క్లియర్గా ఉంటుందండి ఆ పిక్చరు అని వాళ్ళు అన్నారు. నేను పిక్చర్స్లో కూడా చూశారండి. సో మనమైతే వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో, నిజంగా వాళ్ళు చెప్పినట్టు అంత బాగుంటుందా లేదంటే వాళ్ళ ఏదో ఊహించుకోవడం వల్ల అలా అనిపిస్తుందా నాకు కూడా తెలియట్లేదు. ఒకసారి మనమైతే ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఇంత ఇంత ఇలాంటి వాస్తు శాస్త్రాలు నమ్ముతున్నారంటే మనం గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత కమ్యూనిస్ట్ కంట్రీ అండి, దేన్ని నమ్మరు. అలాంటిది ఈ ప్లేస్ని అంతలా ఉంచుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదో ఉందని అనుకోవాలి మనం. అయితే వాళ్ళు చెప్తారండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఇండియన్స్కి, ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు ఇండియన్స్కి ఉన్న నిజంగా ఏం చెప్తామండి, అది గౌరవం చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలాంటి ఏరియాలకు వస్తే ఇండియన్స్కి చాలా గౌరవం వస్తుందండి, మామూలు గౌరవం కాదు, చాలా గౌరవం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు బాగా పొగుడుతారు మనల్ని, అబ్బా మీరు ఇండియా నుంచి వచ్చారా, ఓ మీకు ఎక్కడి నుంచి వచ్చారా, మా దగ్గర ఉన్న బుద్ధిజం మీ దగ్గర నుంచి వచ్చింది, మా దగ్గర ఉన్న ఇది మీ దగ్గర నుంచి వచ్చింది అని చెప్తూ ఉంటారండి. నిజంగా ఇలాంటివి ఇలాంటివి వింటుంటే భలే ప్రౌడ్గా ఫీల్ అవుతామండి. ఇంకా సిటీస్కి ఎలా అంటే నార్మల్ ఈ విషయాలకు చైనీస్ వాళ్ళకి కూడా తెలియదండి చాలామందికి. నిజంగా నేను ఇలాగ డ్రాగన్ హెడ్ దగ్గరికి వెళ్ళాలంటే అది ఎక్కడ ఉందన్నారు నన్ను చైనీస్ వాళ్ళే అడిగారు. అంత అలా ఉంటుంది అన్నమాట ఈ ప్లేస్. అంటే ఈ లోకల్ ఉన్న ఏరియా వాళ్ళకి, బీజింగ్లో ఉన్న వాళ్ళకి తప్ప ఇక్కడ ఈ ప్లేస్ ఉందని ఎవరికి తెలియదు. రండి, ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే అదే డ్రాగన్ హెడ్ నోస్ నుంచి పొగ వస్తున్నాడు. అమ్మో నిజంగానే ఉందండోయ్. ఆగండి ఎదరికెళ్తాను, కొంచెం కొంచెం ఎదరికెళ్తే మీకు క్లియర్ కనిపిస్తుంది ఆ నీడ. నిజంగా ఆ డ్రాగన్ హెడ్లానే ఉందండి ఆ నీడ. కొంచెం ఎదరు రావాలి అంటే నాకు ఇది కెమెరాతో తీస్తాం వల్ల ఏంటంటే ఆ బుషెస్ అడ్డు వస్తున్నాయి, కానీ నేను చూస్తే మాత్రం చాలా క్లియర్ కనబడుతుందండి ఆ షాడో వచ్చేసి. చూద్దారండి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అదిగోండి, ఇదిగోండి, మీకు కనిపిస్తుందా లేదో చెప్పండి నాకు. ఇక్కడ ఇదిగోండి ఇదిగోండి డ్రాగన్ హెడ్ ఒక ఫుల్ నీడ. మీరే చూడండి అసలు ఉందా లేదా, అలాగే మీరే చెప్పండి. ఎంత క్లియర్గా ఉంది కదండి అసలు డ్రాగన్ హెడ్. అది వచ్చేసి హెడ్ కన్ను మాట, ఇది నోసు, అది వచ్చేసి ఫైర్. ఇదండి, ఇది మొత్తం డ్రాగన్ హెడ్. అబ్బా ఎంత క్లియర్గా ఉందండి నిజంగా. కానీ ఇంకో విషయం ఏంటంటే ఆ నీడ అది ఎలాగ పడుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే యువతలైపు నుంచి అవతలకు నీడ పడే ఛాన్స్ ఉండదు, చాలా తక్కువ ఉంటాయి, కానీ పడుతుందంట చాలా. అంటే ఏం చెప్తారండి, లాస్ ఆఫ్ ఫిజిక్స్ని బియాండ్ మాట ఇది. అదిగోండి ఎలా ఉంది చూసారా, కరెక్ట్గా ఉంది డ్రాగన్ హెడ్ లాగా. కానీ యువతలైపు చూస్తే డ్రాగన్ హెడ్ లాగా అంత అనిపించదంట, కానీ ఆ నీడ మాత్రం hundred percent hundred out of hundred percent dragon head లానే ఉంటుందంట. ఉంటుందంటే ఏంటంటే బాబు చూసాం కదండి బాబు, ఉందే నిజంగానే ఉంది. అయ్యి బాబోయ్, నిజంగా పూర్వీకులు ఎలాగనుకుంటారండి, ఎలా చేస్తారండి ఇలాగా? అంటే పురాతన కట్టడాలు మన మన ఇండియాలో కూడా బోల్డ్ టెంపుల్స్ ఉన్నాయి కండి. ఏదో టెంపుల్ ఉంది పైనుంచి కిందకి ఒక ఏకశిల మీద చెక్కిన టెంపుల్. ఆ టెంపుల్ పేరు మర్చిపోయాను, తెలిస్తే ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, ఇది మాత్రం మొత్తానికి డ్రాగన్ హెడ్. మీకు డ్రాగన్ హెడ్ లాగా ఏమైనా కనిపిస్తుందండి? నాకైతే అంతేం కనిపించట్లేదు, కానీ ఇది ఒక కన్ను అని తెలుస్తుంది, అది నోరు అని తెలుస్తుంది. కానీ దీని షాడో దాని మీద పడితే మాత్రం చాలా క్లియర్గా ఉంది. ఇదంతా నేచురల్గా ఫామ్ అయిన ఫినామినా. అంటే ఇక్కడ ఎవరు వచ్చి దేన్ని కెలకరు.
కెలిగితే మంచిది కాదంట.
ఇప్పుడైతే మనం వచ్చేసి ఏంటి డైనోసర్ హెడ్ కాదు, అది dragon head, sorry dinosaur head కాదండి, డ్రాగన్ హెడ్కి వచ్చాం. ఇది వచ్చేసి డ్రాగన్ హెడ్ మాట. అదిగోండి అది ఫేస్, అది ఐ అనుకోండి, ఇది ఫేస్, అది మౌత్. ఎందుకంటే మీకు షాడో చూపించినట్టే ఉంది కదండి. ఇదేంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇదివరకు తావిజం, జైనిజం, సిక్కిజం, జావిజం, జైనిజం, ఇంకా బుద్ధిజం, ఇవన్నీ ఏంటంటే ఈ లాంగ్ టైం బిఫోర్ వాళ్ళు ఇవి చూసామాట. ఫంక్షుయ్ అంటారు. ఫంక్షుయ్ అంటే మన అర్థం ఏంటంటే వాస్తు శాస్త్రం. ఆ వాస్తు శాస్త్రంలో ఏమన్నారంటే ఇక్కడికి వచ్చినప్పుడు మీకు పాజిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటే ఆ dynasty last long long term ఉంటుంది అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉంటే మొత్తం China లో అండి, మొత్తం టోటల్ China అంతా డెస్టినీ అది ఆ డైనాసిటీ వచ్చేసి లెస్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కూడా గవర్నమెంట్ దాన్ని బిలీవ్ చేస్తుంది. సో ఇక్కడికంటే పాజిటివ్ ఎనర్జీ ఉండ ఉన్నట్టు ఫీల్ అవ్వాలి, మా ఫీల్ అవుతాం, నిజంగానే అవుతుందండి. ఎందుకంటే మీరే చూడండి ప్రకృతి చాలా బాగుంది, అందంగా ఉంది. సో వేరే పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు లెక్క అన్నమాట. సో ఇది ఇది మాత్రం ఏ ప్రైవేట్ సెక్టార్కి సంబంధించింది కాదండి. ఇక్కడ మాత్రం గవర్నమెంట్ ఒకటే టేక్ చేస్తుంది. ఫైవ్ ఫైవ్ థర్టీ అయిన తర్వాత ఇక్కడ ఎవరు ఉండకూడదండి. ఇప్పుడు already five five twenty five fifteen అవుతుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు త్వర త్వరగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సో ఇదండి డ్రాగన్ వచ్చేసి. మీకు ఎలా అనిపించింది?
సో ఈ డ్రాగన్ హెడ్ని చూద్దాం రండి. ఆ ప్రకృతి పరంగా ఏర్పడినాయంట ఇవి. ఇవి మాత్రం వాళ్ళు చెక్కలేదంట, అలాగే ఏర్పడ్డాయంట. మరి ఇదివరకు పూర్వకాలంలో ఎలా ఉండదు ఎవరికి తెలియదు, కానీ వీళ్ళ తెలిసిన కాలం నుంచి ఇప్పుడు దాకా ఇది ఎవరూ చెక్కలేదు, అలాగే ఉంటుంది. ఆ డ్రాగన్ హెడ్ గురించి ఇదిగోండి ఇక్కడ ఏదో రాశాడు, చూపిద్దామని ట్రై చేశాను. చూడండి ఒకసారి చూద్దామండి. ఈ డ్రాగన్ హెడ్ల గురించి ఇక్కడ కొంచెం క్లీన్గా రాశాడు చూడండి, మీకే చూపిస్తాను ఒకసారి చూడండి. మీరు పాజ్ చేసుకుని చూడండి, ఒకవేళ దీని గురించి కరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే మీకు అప్పుడే అర్థమవుతుంది. థర్టీన్ మీటర్స్ లాంగ్ ఏదో ఏదో రాసే చూడండి, మొత్తం అంతా క్లియర్గా డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా లోపల వచ్చేసి చిన్న చిన్న గుళ్ళు అండి. ఈ చిన్న చిన్న గుళ్ళు ఏంటంటే అందులో అది వరకు సాధువులు వచ్చేవారంట ఇక్కడికి. సాధువులు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళని ఏమంటారంటే షిర్ఫు అంటారన్నమాట. వీళ్ళు వాళ్ళు సాధువులు ఇక్కడికి వచ్చి కూర్చుని ప్రే చేసుకునేవారంట అంతే. ఇప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్తే టైల్ దగ్గరికి వెళ్తాం అన్నమాట. కానీ మమ్మల్ని అటువైపు నడవకూడనివ్వరు, నడవనివ్వరు. ఎందుకంటే అక్కడున్న రోడ్డు అంతా పడిపోయి చెక్క చెక్కలు అయిపోయి ఉంటుందన్నమాట. పైగా రాళ్ళు పడతాయంట. సో మనం అంత రిస్క్ చేయలేం. ఇదిగోండి నేచర్ బ్రిడ్జ్, అది న్యాచురల్గా ఫామ్ అయిందన్నమాట అది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఎగ్జిట్కి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే న్యాచురల్గా ఫామ్ అయిన వాటిలో మనం ఎక్కువ సేపు ఉంటాం అంటే మంచిది కాదు. ఇదిగోండి ఈ ఇందాక వచ్చిన రూట్ వేరండి, పైకి వచ్చిన రూట్ వేరు, కిందకి వెళ్తున్న రూట్ కూడా వేరుమాట. మా కుక్క పిల్లకి మాత్రం అస్సలు ఆగట్లేదు ఆత్రం, ఎక్కడ కనిపిస్తే అక్కడ త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఇది ఇది మాత్రం న్యాచురల్ కాదండి. ఇక కింద ఉన్న స్తంభాలు మాత్రం వాళ్ళే చేశారు, ఈ పక్కన ఉన్న గోడలు వాళ్ళే చేశారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చాలామంది పడ్డారన్నమాట ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే పందులు మాట. ఇదేంటి పందాని నుంచి వచ్చింది డ్రాగన్ అంటున్నారు కదా అంటున్నారు. డ్రాగన్కి ఇష్టమైన ఫుడ్ ఏమో అండి పంది మరి నాకు తెలియదు. ఇక్కడ పందులు చాలా ఉంటాయి.
ఓకే అండి, మనం వచ్చి ఇప్పుడు పందులు అంటే పిగ్స్ యూనివర్స్లో ఉన్నాం అన్నమాట, పందుల యూనివర్స్ ఇది. సో కారణం ఏంటంటే ఇక్కడ వచ్చేసి అడవి పందులు వచ్చేసి ఐదు ఆరు గంటలకి ఆ టైంలో వచ్చేసి five or six o'clock like అనమాట వచ్చేసి. ఆ వచ్చేసి ఏంటంటే రో అది ఎక్కడున్న వ్యవసాయ భూముల మీద వాటి మీద పడే ఓ నాశనం చేసేస్తున్నాయి అన్నమాట. ఇదివరకు వచ్చేసి కొన్ని ఉండే, ఇక్కడ మాత్రం ఇప్పుడు వచ్చేసి చాలా పెరిగిపోయినాయి. సో ఇది ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలని చెప్పేసి గవర్నమెంట్ ఇప్పుడు క్రియేట్ చేసింది అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అందరూ అది వెనకాల కూడా కారు చూసారా, వీళ్ళందరూ ఏంటంటే హంటర్లు అనమాట. వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వచ్చి పందులు పట్టుకుంటారు. నిజంగా అండి, నిజంగా. ఎందుకంటే పందులు ఎందుకు పట్టుకుంటారంటే ఒక్కొక్క పందు వచ్చేసి రెండు వేల యాన్లు. మీరే అనుకోండి అసలు ఎన్ని పందులు అయితే అన్ని పందులు పట్టుకోవచ్చు, అన్లిమిటెడ్. పైగా ఆ పంది కూడా మీదే, అది డెడ్ ఆర్ అలాగే కూడా నో ప్రాబ్లం అలా అన్నమాట. ఆ పంది అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు. సో ఇక్కడ పందుల హంట్ అనేది ఒక రేంజ్లో జరుగుతుంది కొండలో. మేమైతే వచ్చాం కానీ నాకు పందుల వాయిస్ వినిపిస్తుంది కానీ ఆ పందులు అయితే ఇప్పుడు దాకా కనిపించలేదండి. ఎప్పుడైనా వస్తే నా మాంగో నన్ను కాపాడేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు దాకా. మరి golden retriever can save us or not if the pig come. ఈ ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లు చెప్పండి. ఎందుకంటే ఏదన్నా ఏదన్నా చిన్న వాయిస్ వచ్చిందంటే మాంగో వెంటనే అని చూసేస్తుంది, ఏదో నిజంగా వెళ్ళి అటాక్ చేసేసేటట్టుగా. మరి అటాక్ చేద్దో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఏదో పంది వచ్చిందంటే మాత్రం మాంగోనే నన్ను కాపాడాలి ఇప్పుడు. సో గైస్, ఈ పంది వీడియో గురించి ఒక పంది రిప్లై ఇచ్చేసి కింద ఇచ్చేయండి ఒక రిప్లై ఇవ్వండి. అది మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఒకవేళ మీరు కానీ పందులు పట్టుకోవాలంటే మాత్రం రండి ఇక్కడికి రెండు వచ్చి లక్షాది లక్షాది రూపాయలు అయిపోయి సంపాదించుకోవచ్చు. పందిని పట్టుకుని లక్షల రూపాయలు సంపాదించడం అంటే ఇదే కేక్ అండి వీడియో, మామూలు కాదు అసలు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఎనీ పిగ్ కామ్, ఏ పంది వచ్చినా మా మాంగో కాపాడేద్దన్నమాట. Mango Mango tired? Oh yeah, didn't come yet. You need to say me if any pig come, okay? ఇంకో విషయం చెప్తున్నా అండి, ప్రతి కొండలో కాదండి, చాలా కొండలు ఉన్నాయి, చాలా పందులు ఉన్నాయి. కానీ గాంగ్షీ గాంగ్షీ అనే ప్రొవిన్స్ ఓన్లీ మాట. ఆ టూ థౌజండ్ ఇచ్చేది గాంగ్షీ అనే ప్రొవిన్స్ ఒక్కదాటనే. అన్ని కొండల్లో ఇవ్వరండి, అన్ని కొండల్లో పందులు ఉంటాయి, వాళ్ళే కావాలంటే కొనుక్కుని తినేస్తారు. సో అది ప్రాబ్లం ఉండదు. కానీ గాంగ్షీ ప్రావిన్స్లో మాత్రం ఈ ప్లేస్ ఒక్క ప్లేస్లోనే ఈ పందికి రెండు వేలు మాట. సో పంది పట్టండి, లక్షలు కొట్టండి. ఏం క్యాప్షన్లు వచ్చేస్తున్నాయండి బాబు నోట్లోంచి అసలు. పంది పట్టండి, లక్ష కొట్టండి, లక్ష కాదు రెండు లక్షలు, యా లక్షలు, లక్షాధికారి అయిపోండి నిజంగా. పంది పట్టుకుని లక్షాధికారులు అయిపోవడం ఏంటండి బాబు అసలు మామూలు కాదుగా. ఇంకా హంటర్లు కూడా వచ్చేస్తున్నారు ఇంకా మామూలుగా అసలు. ఇగోండి వెపన్లు గిపన్లు వేసుకొచ్చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు. సో వాళ్ళతో వెళ్ళాలంటే కూడా డబ్బులు కట్టాలి, హంటింగ్ వెళ్ళాలంటే కూడా పర్మిషన్లు తీసుకోవాలి. ఎందుకంటే ఎవడు పడితే వాడు గన్లో గిన్నెలు అట్టుకు వెళ్ళిపోతే కుదరదండి. ఇక్కడ గన్లో కూడా పని చెప్పి చేసుకోకూడదు, ఒక్క ఎయిర్ గన్ ఒకటే వాడాలి. ఇంకా దాంతోపాటు ఏంటంటే కొన్ని గులపాలు, కొన్ని నెట్స్ ఇలాంటివి అలౌడ్, వేట కుక్కలు తీసుకెళ్ళొచ్చు. సో అది మాట. సో వీళ్ళ పందులు పట్టుకుని లక్షాధికారులు చాలామంది అయ్యారండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలామంది ఆ పందులు పట్టుకున్నారు. ఇక్కడ పందులు పట్టుకుని చాలా డబ్బులు సంపాదించారు నిజంగా. నిజంగా నాకు పిచ్చెక్కింది అది వెంట పందిని పట్టుకుని డబ్బా ఇంత డబ్బులు సంపాదించడం ఏంట్రా బాబు అని. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు చాలాసార్లు విన్నాను అనమాట, చాలామంది వచ్చేసి అడవి పందులు పట్టేసుకుంటారు చాలా ఈజీగా అలా పట్టేసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి కానీ వస్తే మాత్రం ఇక్కడ గాంగ్షీ అండి, గాంగ్షీ ప్రావిన్స్లో వచ్చి ఈ కొండల్లో ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు కనుక పందిని పట్టుకో పందిని పట్టుకున్న మంచి ఎక్స్పర్ట్ అయితే మాత్రం వెంటనే టికెట్ వేసుకుని వచ్చేయండి గాంగ్షీకి. వచ్చేసి పందికి రెండు వేలు అండోయ్, పంది రెండు వేల యుయాన్లు, అంటే మీరు ఇంకా ఆలోచించుకోవచ్చు. ఒక ఒక మీరు ఇక్కడ ఓ నెల రోజులు ఉండి రోజుకో రెండు పందులు ఒక పందు పట్టుకుంటే చాలు, ఇంకా బీభత్సమైన డబ్బులు అసలు అలా అలా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ పంది గురించి ఏమనుకుంటున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఇండియాలో కూడా ఇలా పందిని పట్టుకుంటే అంత డబ్బు ఇచ్చే ఏమన్నా ప్లేసులు ఉన్నాయా? నాకైతే తెలియదండి. ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.
ఈ ప్లేస్ తర్వాత ఇక్కడ ఉండడానికి ఎంత కష్టపడ్డానో మీకు తెలియదండి నిజంగా. నైట్ టైము ఇక్కడ ఉండడానికి ఇల్లులు తప్ప ఏమి ఉండవు. ఇల్లులు అంటే సారీ, బార్లు తప్ప ఏమి ఉండవు అన్నమాట. ఇక్కడ బార్లు ఏమన్నా తీసుకుని ఏమన్నా కొనుక్కుని తినడానికి ఏమైనా తినేసి ఇంకా బయట ఉండాలన్నమాట. టెంట్లో గెంట్లో వేసుకుని ఉండాలి. సో మనం ఈరోజు బయటే బస చేయాలి. సో ఏదన్నా మంచి ప్లేస్ దొరుకుద్దో లేదో ఖచ్చితంగా ట్రై చేద్దాం. రేపు పొద్దున్న వీడియో అయితే మాత్రం మిస్ కాకండి, నా తిప్పలు చూద్దరు కానీ.